నమస్తే, nenu saitham ఛానల్కి స్వాగతం. జీవితాన్ని సరియైన మార్గంలో నడిపించడానికి, సంతోషంగా జీవించడానికి మన ప్రాచీన గురువులు ఎన్నో సూత్రాలను అందించారు. వాటిలో ప్రముఖంగా చెప్పుకోదగినవారు మహనీయులు చాణక్యుడు. ఆయన చెప్పిన ఒక్కొక్క నీతి సూత్రం జీవితానికి ఒక మార్గదర్శి లాంటిది. ఈరోజు మనం చర్చించుకోబోయే సూత్రం అవసరానికి మించి ఏదైనా విషమే. దీని లోటైన అర్థం ఏమిటి? ఇది మన ఆధునిక జీవితానికి ఎలా వర్తిస్తుంది? ఒక చిన్న కథతో చూద్దాం. ఈ సూత్రం చాలా సరళంగా అనిపించినా దీని వెనుక ఎంతో లోతైన జీవిత సత్యం ఉంది. చాణక్యుడిక్కడ కేవలం శారీరక విషం గురించి మాట్లాడటం లేదు. ఆయన ఉద్దేశం జీవితంలో ఏదైనా సరే, ధనం కావచ్చు, అధికారం కావచ్చు, కోరికలు కావచ్చు, ప్రేమ కావచ్చు, అవసరానికి మించిపోతే అది మనకు నష్టం చేస్తుందని, మన శాంతిని హరిస్తుందనే ఆయన ఉద్దేశం. ఉదాహరణకు ధనం, డబ్బు అవసరం. కాని ధనంపై అధిక వ్యామోహం, అవసరానికి మించి పోగు చేయడం, దానికోసం విలువైన సంబంధాలను, ఆరోగ్యాన్ని పణంగా పెట్టడం విషతుల్యమవుతుంది. అధికారం. అధికారం సమాజ సేవకు ఉపకరిస్తుంది. కాని అధికార దాహం, ఆ అధికారాన్ని దుర్వినియోగం చెయ్యడం, ఇతరులను అణగదొక్కడం విషమవుతుంది. కోరికలు. కోరికలు మానవ సహజం. అవి మనల్ని ముందుకు నడిపిస్తాయి. కాని అనవసరమైన, అంతులేని కోరికలు తీర్చుకోవడానికి పరిగెత్తడం, అత్యాశపడడం మనల్ని నిరాశలోకి నెట్టివేస్తుంది. ఆహారం. ఆహారం ప్రాణాధారం. కాని అవసరానికి మించి తినడం రోగాలకు కారణమవుతుంది. ఈ సూత్రాన్ని మరింత అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ విందాం. అనగనగా ఒక ఊరిలో రఘు అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి ఎంతో ధనం, పెద్ద ఇల్లు, ఆస్తులు ఉన్నాయి. కాని అతడు ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడి కాదు. ఎందుకంటే అతనికి ఉన్నదానితో తృప్తి లేదు. ఇంకా ఇంకా ఎక్కువ సంపాదించాలనే అత్యాశ. రోజూ తెల్లవారుజామునే లేచి అర్ధరాత్రి వరకు డబ్బు సంపాదించడం, దాన్ని లెక్కపెట్టడం తప్ప అతనికి వేరే ధ్యాస ఉండేది కాదు. తన కుటుంబానికి, మిత్రులకు కూడా సమయం కేటాయించేవాడు కాదు. ఒకరోజు రఘు చాలా అనారోగ్యానికి గురయ్యాడు. డాక్టర్ వచ్చి, మీరు విశ్రాంతి తీసుకోవాలి, ఒత్తిడి తగ్గించుకోవాలి, లేకపోతే మీ ఆరోగ్యం మరింత క్షీణిస్తుంది అని చెప్పారు. రఘుకి తన అనారోగ్యం తన అధిక ధనాశ వల్లే వచ్చిందని అర్థమైంది. అత్యాశ వల్ల తను సంపాదించిన డబ్బు అతనికి సంతోషాన్ని ఇవ్వకపోగా ఆరోగ్యాన్ని దూరం చేసింది. అతని వద్ద పనిచేసే పేదవాడైన రాము తక్కువ సంపాదించినా తన కుటుంబంతో సంతోషంగా, ఆరోగ్యంగా ఉండటం చూశాడు. అప్పుడు రఘుకి చాణక్యుడి మాట గుర్తుకొచ్చింది. అవసరానికి మించి ఏదైనా విషమే. తను సంపాదించిన ధనం, అధికారం తన సంతోషానికి విషమయిందని గ్రహించాడు. అప్పటినుండి రఘు తన జీవనశైలిని మార్చుకున్నాడు. సంపాదించిన ధనాన్ని మంచి పనులకు ఉపయోగిస్తూ, కుటుంబంతో సమయం గడుపుతూ మానసిక శాంతిని పొందాడు.
చూశారా, అవసరానికి మించి ఏదైనా మనకు భారమే అవుతుంది. ఈ చాణక్యనీతి మనకు నేర్పే పాఠం ఒక్కటే: సంతులనం, బ్యాలెన్స్. జీవితంలో ప్రతి విషయంలో ఒక సమతుల్యతను పాటించాలి. మనకు ఎంత అవసరమో అంతవరకే తీసుకోవాలి. మిగిలిందాన్ని పంచుకోవడం లేదా దానిపై వ్యామోహం పెంచుకోకుండా ఉండటం మనసుకి ప్రశాంతతనిస్తుంది. కాబట్టి స్నేహితులారా, ఈ చాణక్యనీతిని మన జీవితంలో అన్వయించుకుందాం. అవసరానికి మించి పోగయ్యే విషాల నుండి మనల్ని మనం కాపాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని విజ్ఞానవంతమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, మీ మిత్రులతో పంచుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.